అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. రాజముద్రతో పాసుపుస్తకం. గత వైసీపీ హయాంలో రైతులకు ఇచ్చిన పట్టాదారు పాసుపుస్తకాలు రద్దు కానున్నాయి. వాటి స్థానంలో రాజముద్రతో కొత్తవి పంపిణీ చేసేందుకు ప్రస్తుతం ప్రజాప్రభుత్వం చర్యలు చేపట్టింది. వారసత్వంగా వచ్చిన ఆస్తికి సంబంధించిన పట్టాదారు పాసుపుస్తకాలపై నాటి సీఎం ఫోటో పెట్టుకోవడంపై రైతులు అభ్యంతరం వ్యక్తం చేసినా అప్పటి పాలకులు పట్టించుకోలేదు. గత వైసీపీ హయాంలో రైతులకు ఇచ్చిన పట్టాదారు పాసుపుస్తకాలు రద్దు కానున్నాయి. వాటి స్థానంలో రాజముద్రతో కొత్తవి పంపిణీ చేసేందుకు ప్రస్తుత ప్రజాప్రభుత్వం చర్యలు చేపట్టింది. వారసత్వంగా వచ్చిన ఆస్తికి సంబంధించిన పట్టాదారు పాసుపుస్తకాలపై నాటి సీఎం ఫోటో పెట్టుకోవడంపై రైతులు అభ్యంతరం వ్యక్తం చేసినా అప్పటి పాలకులు పట్టించుకోలేదు. ఈ నేపథ్యంలో ప్రజాప్రభుత్వంలో పాత పట్టాదారు పాసుపుస్తకాలను రద్దు చేసి వాటి స్థానంలో రాజముద్రతో కొత్తవి పంపిణీ చేయాలని నిర్ణయించారు. వైసీపీ ప్రభుత్వంలో తొలి విడతగా రీసర్వే చేసిన గ్రామాల్లోని రైతులకు కొత్తవి అందజేయనున్నారు. డివిజన్ కేంద్రాలకు చేరిన పుస్తకాలు జిల్లాకు తొలి విడతలో పంపిణీ చేసేందుకు ఇప్పటి వరకు 65,038 పాస్ పుస్తకాలు డివిజన్ కేంద్రాలకు చేరాయి. అక్కడ మండలాల వారీగా విభజన చేసి పంపుతున్నారు. ఈ నెల 15వ తేదీ నుంచి 31వ తేదీ వరకు రైతులకు వాటిని పంపిణీ చేయాలని ప్రభుత్వం ఆదేశించడంతో తదనుగుణంగా చర్యలు తీసుకుంటున్నారు. గ్రామాల వారీగా తహసీల్దార్ ఆధ్వర్యంలో సదస్సులు ఏర్పాటు చేసి రైతులకు పంపిణీ చేయనున్నారు. ఈ కార్యక్రమాల్లో ఎమ్మెల్యేతో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు భాగస్వామ్యం చేయాలని ఆదేశించడంతో అందుకు అనుగుణంగా చర్యలు తీసుకుంటున్నారు. అందుకు సంబంధించి షెడ్యూల్ను కూడా రూపొందించనున్నారు. ఆ ప్రకారం గ్రామాల వారీగా రాజముద్రతో ఉన్న పట్టాదారు పుస్తకాల పంపిణీ చేస్తారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంపై రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇది నేటి వీడియో. ఈ వీడియో చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఇటువంటి వీడియోలు 10 మందికి తెలపడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి. మరొక విషయం, ఈ యొక్క యూట్యూబ్ వీడియోలో కొన్ని ప్రోడక్ట్లు పొందుపరచడం జరిగింది. అది ఒక ల్యాప్టాప్ కావచ్చు, సెల్ ఫోన్లు కావచ్చు, దుస్తులు కావచ్చు, మరి ఏ ఇతర వస్తువులు కూడా ఇది ఈ యొక్క వీడియోతో పాటు ట్యాగ్ చేయటం ఉంచడం జరిగినది. కాబట్టి మరి వినియోగదారులు తప్పనిసరిగా వాటిని కూడా చూసి కొనుగోలు కూడా చేయొచ్చు. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.